నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. వాతావరణ ప్రతికూలతలు పెరిగిపోయాయి. మార్కెట్లో గిట్టుబాటు ధర అందని ద్రాక్షగా మారిపోయింది. సాంప్రదాయ పంటల సాగు సమస్యాత్మకంగా మారుతోంది. వ్యవసాయం అంటేనే తలలు పండిన రైతులు బెదిరిపోతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లోనూ వ్యవసాయం దండగ కాదు పండగ అని నిరూపిస్తున్నారు నేటి యువ సాగుదారులు. వేల రూపాయల జీతాన్ని అందించే ఉద్యోగాన్ని, పట్టణ జీవితాన్ని వీడి మరి పొలం బాట పట్టి శ్రమజీవులుగా మారుతూ భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకుంటున్నారు. ఆ కోవకే వస్తాడు ఏలూరు జిల్లాకు చెందిన యువ రైతు రెడ్డి సతీష్. పెట్టుబడి లేని ప్రకృతి సేద్యాన్ని చేస్తూ సిరులను పండిస్తూ తోటి యువతకు స్ఫూర్తిగా నిలుస్తున్న ఈ యువ సాగుదారు విజయగాథను ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో తెలుసుకుందాం పదండి. ఏలూరు జిల్లా వడ్లమాను గ్రామానికి చెందిన రెడ్డి సతీష్ బీటెక్ పూర్తి చేశాడు. అనంతరం హైదరాబాద్లో ఓ ప్రముఖ ఫార్మా కంపెనీలో ఉద్యోగం పొందాడు. అయితే కంపెనీలో వెలువడే కెమికల్స్ వల్ల ఆరోగ్యం క్షీణించటంతో ఉద్యోగాన్ని వీడి స్వగ్రామానికి చేరుకున్నాడు. ఆరోగ్య సంపదను అందించే సహజ సిద్ధమైన సేద్యం వైపు దృష్టి సారించాడు. స్థానిక ప్రకృతి వ్యవసాయ అధికారులు కల్పించిన అవగాహనతో పెట్టుబడి లేని ప్రకృతి సేద్యానికి ఆరేళ్ల క్రితం బీజం వేసుకున్నాడు ఈ యువ రైతు. విత్తనం నుంచి విత్తనం వరకు పూర్తి ప్రకృతి పద్ధతులు పాటిస్తూ తక్కువ ఖర్చుతో ఏడాది పొడవునా ఆదాయాన్ని పొందుతూ లాభాల మార్గంలో పయనిస్తున్నాడు సతీష్. తోటి యువతకు ఆదర్శంగా నిలుస్తున్నాడు.
నమస్కారం అండి, నా పేరు రెడ్డి సతీష్. నేను బీటెక్ కంప్లీట్ చేశాను. ఫార్మాస్యూటికల్ కంపెనీలో జాబ్ చేశాను ఎలక్ట్రికల్లో. అయితే ఆ కెమికల్ ఎఫెక్ట్ అనేది నా బాడీ మీద ప్రభావం చూపించడం వలన నేను దాన్ని జాబ్ అనేది వన్ ఇయర్లోనే మానేయటం జరిగింది. తర్వాత నేను నా సొంత గ్రామంలోకి వచ్చి ఉన్న టైంలో నాకు ఈ ప్రకృతి వ్యవసాయ సిబ్బంది అనేవాళ్ళు నాకు అవగాహన కార్యక్రమం అనేది మా గ్రామంలో నిర్వహించడం జరిగింది. నేను ఆ అవగాహన సదస్సుకి వెళ్ళి విన్న తర్వాత నేను కూడా ఈ హెల్త్ కండిషన్ రికవర్ చేసుకోవడం కోసం నేను సొంతగా ఈ ప్రకృతి వ్యవసాయంలోకి రావాలని నిర్ణయం తీసుకున్నాను. తర్వాత నేను సొంతగా పండించుకొని <clears throat> వరి కానీ లేదంటే ఏదైనా కానీ నా పంటలు నేను పండించుకొని వాటిని ఆహారంగా తీసుకుంటాం స్టార్ట్ అయిన తర్వాత నా హెల్త్ కండిషన్ రికవర్ అవ్వటం స్టార్ట్ అయింది. తద్వారాగా నేను ఏంటంటే పూర్తిగా విత్తనం నుంచి విత్తనం వరకు అసలు కెమికల్ అనేది వాడకుండా పూర్తిగా మనం ఈ ప్రకృతి వ్యవసాయ పద్ధతులు పాటిస్తూ మనం ఆదాయం కూడా పెంచుకోవాలి, ఖర్చు తగ్గించుకోవాలి, ఈ మార్గాన్ని ఎంచుకోవాలని చెప్పి నిర్ణయించుకొని నేను ఈ ప్రకృతి వ్యవసాయంలోకి రావటం జరిగింది.
నా ప్రధాన పంట వచ్చేసే లోపల నిమ్మండి ప్రధాన పంట. ఈ ప్రధాన పంట నిమ్మలో మనం ఈ ఒకటే సీజన్ మొత్తం ఉండదు కాబట్టి మనకు ఒక రెండు సార్లు మూడు సార్లు మాత్రమే వస్తుంది. కనుక మనం మనకు సంవత్సరం పొడుగుతా కూడా మూడు వందల అరవై ఐదు రోజులు ఆదాయం రావాలి, భూమి కప్పి ఉంచాలి. ఈ కాన్సెప్ట్తో ఏంటంటే ప్రకృతి వ్యవసాయంలో మేము ఏంటంటే ఇప్పుడు మొత్తం ఇంటర్ క్రాప్ కూడా వేయడం జరిగింది. ఈ ఇంటర్ క్రాప్ కూడా ఏంటంటే మూడు అంటే మూడు వందల అరవై ఐదు రోజులు మనకి పంట ఉండాలంటే స్టార్టింగ్ సీజన్ స్టార్టింగ్లో పిఎండిఎస్ అనేది వేస్తామండి. అంటే pre monsoon dry sowing. Pre monsoon dry sowing అంటే ఋతుపవనాలు రాకముందు మనం పచ్చిరొట్ట పైర్లని జల్లుకోవటం అనమాట. ఈ పచ్చిరొట్ట పైర్లు ఒకటి రెండు రకాలే కాకుండా మనం ఎక్కువ రకాల విత్తనాలు తీసుకోవడం వలన ఎక్కువ రకాల విత్తనాలు తీసుకోవడం వలన అనేక రకాల పోషకాలు అనేవి భూమిలోకి ఇమిడింపు అవుతాయి. దాని ద్వారా ఏంటంటే కొన్ని రకాల పోషకాలు ఉండి కొన్ని రకాల పోషకాలు లేక పోషక లోపం అనేది భూమిలో లేకుండా ఉండటం జరిగింది. తద్వారాగా మనం ఏ పంటను వేసినప్పటికీ కూడా మనకి బాగా అంటే అన్ని రకాల పోషకాలు సూక్ష్మజీవులు అనేవి ఆ పోషకాలని ప్రతి ఒక్క మొక్కకి కానీ చెట్టుకి కానీ అందించడం జరుగుతుంది. దాని ద్వారా మనం పోషక లోపం లేకుండా ఖర్చులు తగ్గించుకోవడం జరుగుతుంది.
నిమ్మ ప్రధాన పంటగా సాగు చేస్తున్న సతీష్ అందులో అంతర పంటలుగా సమాన ఎత్తులో పెరిగే పన్నెండు రకాల కూరగాయలను పండిస్తున్నాడు. చెట్టు చిక్కుడు, గోరు చిక్కుడు, బెండ, మొక్కజొన్న, దోస, బీర, వేరుశెనగ, పుల్లశెనగ, గోంగూర వంటి విభిన్న పంటలు సాగు చేస్తున్నాడు. పచ్చి రొట్టెగా నవధాన్యాలను చల్లినట్టే కూరగాయల విత్తనాలను నిమ్మ తోటలో చల్లి ప్రయోగాత్మకంగా సాగు చేస్తున్నాడు. ఈ విధానం వల్ల కలుపును నివారించటంతో పాటు కూలీల ఖర్చు తగ్గుతుందని, వచ్చే అదనపు ఆదాయం ప్రధాన పంటకు పెట్టుబడిగా మారుతుందని రైతు చెబుతున్నాడు.
నవధాన్యాల లాగానే ఓన్లీ పచ్చిరొట్టకి బలానికే కాకుండా ఆదాయం కూడా ఎందుకు తీయకూడదు అనే ఒక ఆలోచన విధానంతో ఈ కూరగాయలు అనేది వేయటం జరిగింది. ఆ కూరగాయలు కూడా అన్ని రకాలు కలిపి చల్లుకోవటం, అది ఒకదానికి అంటే వాటి యొక్క ఆహార ధాన్యం తయారు చేసుకునే విధానాన్ని బట్టి వాటి నీడ ఇంకో దాని మీద పడకుండా ఆ కాన్సెప్ట్ ఆలోచించి సమాన ఎత్తులో ఉన్నటువంటి వాటిని సమానంగా తీసుకొని అన్నింటిని మొత్తం ఒక పన్నెండు రకాల దాకా నేను ఈ తోటలో ఇప్పుడు జల్లటం జరిగిందండి. ప్రధానంగా వచ్చేసి చెట్టు చిక్కుడు, గోంగూర, గోరు చిక్కుడు, బెండ, మొక్కజొన్న, దోస, బీర, వేరుశనగ, పుల్లశనగ మొదలగునవి జల్లటం జరిగిందండి. ప్రతిదీ ఇది కూడా నవధాన్యాల మోడల్లాగానే జల్లటం జరిగింది. ఎందుకంటే ఇది ఇలా జల్లు అందరూ ఒక లైన్ లాగా వేస్తారు, నేనేంటంటే నవధాన్యాల్లాగా జల్లి దీని ద్వారాగా కూడా ఖర్చు తగ్గించుకొని, అంటే మనకి కూలీల ఖర్చు అనేది తగ్గిద్దండి ఇలా జల్లుకోవటం వలన. ఆ ఖర్చు తగ్గించుకొని ఆదాయాన్ని తీసుకునే మార్గాన్ని మనం నవధాన్యాల పద్ధతిలో ఎందుకు చేయకూడదనే ఒక ఉద్దేశంతో నేను దీన్ని చేయటం జరిగింది. నాకు ఇది చాలా ఉపయోగకరంగా ఉంది. ఎందుకంటే మనకు కలుపు నివారణ అవుతుంది, నాకు కూలీల ఖర్చు తగ్గింది, దాంతోపాటు నాకేంటంటే ఈ ఆదాయం కూడా వస్తుంది. నేనేంటంటే వీటిని ఒక సేలుకే కాకుండా తోటి రైతులకు కూడా విత్తనాలు తక్కువ రేట్లో అందించడానికి, అంటే నేను బెండ విత్తనం కొనడానికి నాకు కేజీ మూడు వేలన్నర పడింది సార్. ఆ మూడు వేలన్నర అనేది నాకు కొనాలంటే ప్రతి రైతు కొనాలంటే అంత కాస్ట్ అంత ఖర్చు పెట్టి సాధ్యపడదు. నేను అందుకనే మన సేంద్రీయ పూర్తిగా ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో పండించినటువంటి ఈ విత్తనాలన్నిటిని విత్తనాలుగా సేకరించి నలుగురు రైతులకి పంచాలి, ఇవ్వాలి పది మంది రైతులకి అనే కా ఉద్దేశంతో నేను వీటిని విత్తనాల కోసమే డెవలప్ చేయడం జరుగుతుంది ప్రజెంట్.
నిమ్మలో బాలాజీ వెరైటీని సాగు చేశాడు సతీష్. ప్రకృతి విధానాలు అనుసరించటం వల్ల కాయ నాణ్యత బాగుంటుందని చెబుతున్నాడు. పూత సమయంలో గోకృపామృతం, పుల్లటి మజ్జిగను అందిస్తున్నాడు. నీమాస్త్రం, అగ్రాస్త్రం, ఎగ్ ఎమినో యాసిడ్ వంటి ద్రావణాలను సమయానుకూలంగా అందిస్తూ నాణ్యమైన దిగుబడిని సాధిస్తున్నాడు ఈ సాగుదారు.
ఈ నిమ్మ వెరైటీ వచ్చే లోపల బాలాజీ వెరైటీ అండి. ఇవి మనకి ఇదివరకు మామూలుగా వేరే వాళ్ళ దగ్గర పొలంలో కూడా నేను గమనించాను. ఈ బాలాజీ వెరైటీ అనేది బాగానే ఉంటుంది కానీ కాయ ఎక్కువ కాయలు కూడా వస్తాయి. కాకపోతే ఏంటంటే మనకి ప్రకృతి వ్యవసాయంలో పండించినటువంటి కాయలకను వాళ్ళ తోటలో ఉన్నటువంటి కాయలకి సైజుకి కానీ డిఫరెన్స్ ఉంది. మనం చిన్న కాయ తీసుకున్నప్పటికీ కూడా దాంట్లో వాటర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. వాళ్ళ దాంట్లో కెమికల్ ఫీల్డ్లో వచ్చే లోపల ఆ వాటర్ కంటెంట్ అనేది తగ్గిద్దండి. అందువలన ఏంటంటే మనకి ఇది వాటర్ కంటెంట్ పెరిగిద్ది, కాయ సైజు పెరిగిద్ది, మనకి ఖర్చు కూడా తక్కువ అండి. ఎందుకంటే మనం వాడేది అలా ప్రకృతిలో సహజ సిద్ధంగా జరిగేటువంటి అన్ని వాటిని తీసుకొని మనం తయారు చేసుకొని స్వతహాగా వీటికి ఏదైనా కానీ అంటే మనం పురుగులకి ఏదన్నా కొట్టాలన్నా ద్రావణాలు కషాయాలు కానీ, లేదంటే ఏదన్నా గ్రోత్ ప్రమోటర్స్గా మనం ఇవ్వాలన్నా కానీ ద్రావణాలని మనం స్వతహాగా తయారు చేసుకుంటాం. అంటే మ్యాక్సిమం మనం ఏం ఎక్కువగా ఖర్చు కూడా చే ఎక్కువ శ్రమ కూడా అవసరం లేదండి. దీంట్లో మనం ద్రావణాలు వచ్చేసేసి మన ఇప్పుడు ద్రావణాలు అంటే మన కషాయాలు వచ్చేసి పురుగులకు వచ్చి నీమాస్త్రం, అగ్నాస్త్రం ఈ రెండింటిని స్ప్రే చేసుకుంటే సరిపోద్దండి. ఈ ద్రావణాలుగా వచ్చే లోపల గ్రోత్ ప్రమోటర్స్గా వచ్చేసే లోపల మనం ఎగ్ఎమ్ని యాసిడ్, గోకృపామృతం వీటిని ఇచ్చుకుంటే సరిపోద్దండి స్ప్రేయింగ్కి. నేల మీద వాటి యొక్క పోషకాలని అందించడానికి ద్రవజీవామృతం అని ఉంది సార్. ఆ ద్రవజీవామృతం అనేది ఏంటంటే వాటిలో కోటాను కోట్లు బ్యాక్టీరియా ఉంటాయి, సూక్ష్మజీవులు. ఆ సూక్ష్మజీవులు ఏంటంటే భూమిలో ఉన్నటువంటి పోషకాలని అవి చెట్టు వేరు వ్యవస్థకు అందించే విధానంగా చేస్తాయి. అదే మనకు ఆ సూక్ష్మజీవి అనేది లేకపోతే చెట్టు వేరు వ్యవస్థ అనేది ఆహారం తీసుకోలేదు సార్. అవి సూక్ష్మజీవులు అనేది భూమిలో ఉన్నటువంటి ఆహారాన్ని చెట్టు వేరు వ్యవస్థ తీసుకునే రూపంలోకి మార్చి ఆ చెట్టు వేరు వ్యవస్థకు అందజేస్తాయి. కనుక ఆ చెట్టు అనేది ఆ సూక్ష్మజీవుల మీద ఆధారపడి బతికిద్ది. ఆ బ్యా సూక్ష్మజీవులు కూడా ఏంటంటే చెట్టు బిడుపుల ద్వారాగా తన యొక్క ఆహారాన్ని తను తీసుకుంటూ తన కావ చెట్టుకు కావాల్సినటువంటి ఆహారాన్ని అవి అందజేస్తాయి. అందుకనే అవి సూక్ష్మజీవులు అనేది ఒకటి ఒకటి పరస్పరం సహాయం చేసుకుంటూ ఉంటాయండి.
వీటికి మనం ఎక్కువ కషాయాలు కూడా కొట్టాల్సిన అవసరం లేదు. మనం ఎప్పుడైతే మన ఫ్లవరింగ్ స్టేజ్ వచ్చినప్పుడు గోకృపామృతం కానీ, పుల్లట మజ్జిగ ద్రావణం కానీ, ఎగ్గెమిన్ యాసిడ్ కానీ మనం ఎప్పుడైతే ఎక్కువగా వీటిని మాత్రం ఇచ్చుకుంటే సరిపోద్ది. మంచిగా కాపు వస్తుందండి, ఫ్లవరింగ్ కూడా బాగా నిలబడిద్ది. మనకు కావాలంటే మనం చూసుకోవచ్చు వీటి సైజు, కాయ సైజు కానీ. ఆల్రెడీ ఇది ఇప్పటికి ఈ ఈ సంవత్సరమే రెండు క్రాపులు అయిపోయిందండి. కోతలు కూడా సైజు, కాయ సైజు కూడా బాగా స్పీడ్గా పెరుగుతుంది. ఎక్కువ కాయలు కూడా నేను రెండు కోతలు అయిపోయినప్పటికీ కూడా కాయలు మనకు ఎక్కువగా ఉన్నాయి, మనం గమనించవచ్చు ఇక్కడ.
ప్రధాన పంటలో అంతర పంట వేసుకోవటం వల్ల మూడు వందల అరవై ఐదు రోజులు ఆదాయం పొందవచ్చని రైతు చెబుతున్నాడు. ఈ అంతర పంటల ఆదాయం ప్రధాన పంటకు ఉపయోగించి సాగు ఖర్చులను ఆదా చేసుకోవటమే జీరో బడ్జెట్ సాగు విధానం అసలు ఉద్దేశమని తెలిపాడు. అదేవిధంగా పంటను ఆశించే పురుగుల నివారణకు సహజ పద్ధతులను అనుసరిస్తున్నాడు ఈ రైతు. పొలంలో పసుపు రంగు జిగురు అట్టలతో పాటు లింగాకర్షక బుట్టలను ఏర్పాటు చేసుకున్నాడు. కంచె పంటలుగా మొక్కజొన్న, సజ్జ సాగు చేస్తున్నాడు.
నాకేంటంటే నేను ఓన్గా మార్కెట్ చేసుకుంటానండి. ఎందుకంటే ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో నేను పండించాను కాబట్టి, నేను ఎంత కష్టపడి నేను చేస్తున్నందుకు నలుగురు రైతులకు కూడా ఇలా చేసుకుంటే మనకి ఎక్కువ ఎక్కువ ఆదాయం రావాలనే ఉద్దేశంతో వాళ్ళు కూడా వాళ్ళ యొక్క భూముల్లో చేసేటువంటి వ్యవసాయాన్ని కూడా పూర్తిగా ప్రకృతి వ్యవసాయంలో చేయడానికి ముందుకు రావాలంటే మనం స్వతహాగా వాళ్ళకి కెమికల్ రైతుకి ప్రకృతి వ్యవసాయ రైతుకి ఉన్న తేడా ఏంటి, దాంట్లో వాళ్ళు పొందుతున్న లాభాలు ఏంటని వాళ్ళు తెలుసుకోగలిగితేనే మన మార్గంలోకి రాగలుగుతారు సార్. అందుకని ప్రతి ఒక్కరు కూడా వారా వారి యొక్క ఆరోగ్యాన్ని వాళ్ళు కాపాడుకుంటూ పక్కల ప్రజలుగా అంటే అందరి యొక్క వినియోగదారుల యొక్క ఆరోగ్యాన్ని కూడా వాళ్ళు కాపాడే ఆస్కారం అనేది ఉంటుంది. కనుక మనం ఏంటంటే మనం ఎక్కువ మార్కెటింగ్, సెల్ఫ్ మార్కెటింగ్ చేసుకొని నలుగురికి ఆదర్శంగా నిలిస్తే వాళ్ళు కూడా ఈ విధానంలోకి మారతారని చెప్పి నేను నలుగురిని నా చుట్టుపక్కల రైతులను కూడా ప్రోత్సహిస్తూ కొంతమంది రైతులకు కూడా నేను ఇది నా గ్రా ఒక వంద మంది రైతులను నేను ఎంచుకుని ఒక గ్రామంలో వాళ్ళకు కూడా నేను మోటివేషన్ కార్యక్రమం అనేది నిర్వహించడం జరుగుతుంది సార్. మన ప్రధాన పంటలో ఎప్పుడు కూడా ఇంటర్ క్రాప్ అనేది వేసుకోవాలండి, అంతర పంట అనేది వేసుకోవాలి. ఎందుకంటే అంత ప్రధాన పంట మీద మూడు వందల అరవై ఐదు రోజులు ఆదాయం రాదు. అది సీజన్ను బట్టి రెండు సీజన్లు మూడు సీజన్లు బట్టి వస్తుంది. మనం ఎప్పుడు ఇంటర్ క్రాప్ కూడా వేసుకుంటే ఏమైందంటే అంతర పంటగా ఈ అంతర పంట ద్వారా వచ్చిన ఆదాయాన్ని కొంతమేరకు ప్రధాన పంటగా పెట్టుకొని ఆ ప్రధాన పంట ద్వారా మనం ఆదాయం తీసుకోవచ్చు. అంటే మనం బడ్జెట్ అనేది జీరో అయినట్టే, మనం పెట్టుబడి అనేది పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయం అంటాం దీన్నే. ఏంటంటే అంతర పంట ద్వారా వచ్చిన ఆదాయాన్ని ప్రధాన పంటకు పెట్టుకొని ఆ ప్రధాన పంటకు వచ్చిన దాన్ని మనం ఆదాయం కింద చూసుకోవచ్చు. కాబట్టి మనం పలు రకాలనేవి ఇంటర్ క్రాప్ కింద వేసుకుందాం. ఇదే విధానాన్ని మూడు వందల అరవై ఐదు రోజులు ఏదో పంటతో మనం భూమిలో ఆదాయం తీసుకుంటూ ఉండాలి. భూమిని కూడా కప్పి ఉంచడం వలన మనకి సూక్ష్మజీవులు అనేవి ఎప్పుడూ బతికుండి మన భూమి యొక్క సాంద్రత అనేది, భూ సాంద్రత అనేది బాగా పెరుగుతుంది. గొల్లబారి మన యొక్క సాంద్రత పెరుగుతుంది. మనం వాటికి వాడుకోవాల్సినటువంటి ఘన ద్రవ జీవామృతాల గురించి కూడా మాట్లాడుకుందాము. ఇప్పుడు ఏంటంటే వీటిని మన ప్రజెంట్ ఇక్కడ గమనించుకుంటే గోరు చిక్కుడు ఉందండి, గోంగూర ఉందండి, బెండ కూడా ఉంది ఇదే విధంగా మనకి. దాంతోపాటే చెట్టు చిక్కుడు ఉంది. ఇలా అనేక రకాలు మనం వేసుకోవడం వల్ల మనకు మంచి ఆదాయం కూడా వస్తుంది. వీటికి పురుగుల నివారణకు కూడా మనం ఎక్కువ ఖర్చు పెట్టనండి. ఈ జిగురట్లు ఎల్లో ప్లేట్స్ అండి. ఆ జిగురట్లు పెట్టడం వల్ల ఏమవుతుందంటే పురుగు అనేది దానికి అతుక్కొని కొంతవరకు మనకి ఎప్పుడు ఆ రసం పీల్చే పురుగు అనేది కంట్రోల్ అవుతుందండి ఆ జిగురట్లు పెట్టడం వల్ల. మనం ఉదాహరణకు చూసుకోవచ్చు మన పొలంలో అనే ఇప్పుడు ఇక్కడ. దాంతోపాటు లింగాకర్షణ బుట్టలు కూడా పెట్టుకుంటాం. ఆ లింగాకర్షణ బుట్టలు పెట్టడం వల్ల ఏంటంటే పురుగు దాంట్లోకి ఆకర్షింపబడి ఆ పురుగు దాంట్లో ఉండిపోయి తిరిగి తిరిగి అక్కడే చనిపోతుంది. తద్వారాగా మనం ఎప్పుడు కషాయాలు పిచికారీ చేయాలనేది మనకి బాగా అవగాహనగా ఉంటుంది సార్. ఇప్పుడు ఏంటంటే దీంతో పాటు కంచె పంట అని చెప్పి మనం ఈ పురుగులు ప్రధాన ఈ అంత ఈ పంట మీద దాడి చేయకుండా ఉండటం కోసం మనం ఏం చేస్తామంటే కంచి పంట కూడా వేసుకున్నాము. సపోజ్ మొక్కజొన్న, సజ్జ, కంచి పంటగా చుట్టూ బార్డర్కి వేసుకున్నాము. అవి పాకడానికి కూడా అంటే మనం అవి కంచి పంటను కూడా పాకడానికి మళ్ళీ వాటిని ఖాళీగా లేకుండా అమ్మడ బీర పెట్టుకోవడం అనేది జరిగింది సార్.
కలుపు మొక్కల నివారణతో పాటు వానపాముల వృద్ధికి మొక్కలకు పోషకాలను అందించేందుకు టైప్ టూ ఘనజీవామృతాన్ని సాగులో వినియోగిస్తున్నాడు రైతు సతీష్. పూత సమయంలో గోకృపామృతాన్ని అందిస్తూ చక్కటి దిగుబడిని సాధిస్తున్నాడు. మరి ఈ టైప్ టూ ఘన జీవామృతాన్ని, గోకృపామృతాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఎప్పుడు వినియోగించాలో రైతు మాటల్లోనే తెలుసుకుందాం.
ఇంకోటి నా ప్రధాన పంటకు కానీ ఈ భూమి మీద ఎండక్రాపుకి కానీ నేను ఘనజీవామృతం అనేది వాడతానండి. ఈ ఘనజీవామృతం అనేది ఎలా అంటే రెండో రకం ఘనజీవామృతం వాడతాను. ద్రవజీవామృతం తయారు చేసుకొని ఆ ద్రవజీవామృతాన్ని నా ఎరువు దెబ్బలో పశువుల ఎరువులో కలుపుకొని దాన్ని మొత్తం కలదీపుకుంటే అది మొత్తం రెండో రకం ఘనజీవామృతంగా నాకు తయారవుతుంది. నేను అలా అప్పటికి మూడు సార్లు ఈ దెబ్బలో కలపడం జరిగింది. దాంతోపాటు ఏంటంటే ఇక్కడ వచ్చేటువంటి కలుపు మొక్క ఏదైతే ఉందో ఆ కలుపు మొక్కను పీకి అదే దెబ్బ మీద వేసి మళ్ళీ అదే ద్రవజీవామృతాన్ని ఘనజ దీంట్లో వేయటం వలన నాకు ఇది మొత్తం కూడా బాగా కుళ్ళి బాగా బలంగా తయారయ్యి మొత్తం కూడా చివికి బాగా బలంగా తయారవుతుంది. ఈ ఈ పశువుల ఎరువునే మనం ఘనజీవామృతం అవుతుంది కాబట్టి దీన్నే నేను నా యొక్క పంటకి ఉపయోగించడం జరుగుతుందండి. దాంతోపాటు దీన్ని వేయటం వల్ల బాగా మనకి ఏంటంటే ఈ ఘన ద్రవ జీవామృతాలు వాడటం వల్ల మనకి ఎర్రలు అనేవి స్వతహాగా భూమిలో అడుగు పొరల్లో నుంచి మనకి వచ్చి పైన వాటి యొక్క ఈ వ్యవసాయం అనేది మనం చేయటం కన్నా కూడా వాస్తవంగా చెప్పుకోవాల్సి వస్తే ఈ ఎర్రలు అనేవి మనకి వ్యవసాయం చేస్తాయని చెప్పుకోవాల్సి వస్తుందండి. ఎందుకంటే ఎర్రలో అవి రంధ్రాలు చేసుకొని వెళ్ళటం వల్లనే మనకి భూమి పొరల లోపలికి ఈ వాటర్ కానీ ఇవన్నీ చేరి మనకి దా ఆ పోషకాలు అనేవి దానికి అందుబాటులోకి వెళ్తాయి. మనం దాంతోపాటు ఇప్పుడు గోకృపామృతం అనేది కూడా పరిశీలన చేద్దామండి. మనం ఆ గోకృపామృతాన్ని తయారు చేసి ఉంచాము. ప్రజెంట్ మనం దాన్ని కూడా ఒకసారి పరిశీలిస్తే మనం తెలుస్తుందండి సార్.
ఇది గోకృపామృతం అండి. ఈ గోకృపామృతాన్నే మనం మన యొక్క పంటలకి ఉపయోగించడం వల్ల మనకి ఫ్లవరింగ్ స్టేజ్ కానీ, లేదా పెరుగుదలకు కానీ, కాయ పెరగటానికి కానీ అన్ని విధాల బాగుంటుందండి. దాంతోపాటు మనకి ఏదన్నా తెగులు నివారణ కూడా ఇది బాగా ఉపయోగపడుతుందండి. దీన్ని తయారు చేసే విధానం ఏమిటంటే, రెండు లీటర్లు గోకృపామృతం కల్చర్ తీసుకోవాలండి. రెండు కేజీలు బెల్లం తీసుకోవాలి. రెండు లీటర్ల పాలతో తయారు చేసినటువంటి పెరుగును మజ్జిగగా చేసుకొని ఫ్రెష్గా ఆ రోజుకి ఆ రోజే మజ్జిగగా చేసుకొని ఈ కల్చర్ రెండు లీటర్ల కల్చర్ని, ఈ రెండు కేజీల బెల్లాన్ని, ఈ రెండు లీటర్లతో పాలతో తయారు చేసినటువంటి మజ్జిగ మొత్తాన్ని కలిపి ఈ మూడింటిని కూడా దీంట్లో రెండు వందల లీటర్ల నీటిలో కలుపుకోవాలండి. దాన్ని నాలుగు రోజుల తర్వాత మనకి కల్చర్ అనేది బాగా తయారవుతుందండి. అది కూడా మనకి ఎలా తెలుస్తుందంటే దాని యొక్క స్మెల్ కానీ, లేదంటే దాంట్లో మనకు ఒక సౌండ్ వస్తుందండి, ఒక డిఫరెంట్గా ఎయిర్ బబుల్స్ వస్తాయి, ఆ సౌండ్ వస్తుంది. మనం అప్పుడు గమనించవచ్చు ఇది బాగా తయారైంది అని. తర్వాత దాన్ని మనం ఒక నెల రోజుల లోపల ఎప్పుడైనా కానీ వాడుకోవచ్చు అండి. బాగా పనిచేస్తుంది. ఏ స్టేజ్లో అయినా, ఫ్లవరింగ్ స్టేజ్ అయినా లేదంటే పిందకట్టుకైనా దేనికైనా కానీ వాడుకుంటే మనకు బాగా ఉపయోగపడుద్ది సార్. మార్కెటింగ్ విషయానికి వచ్చే లోపల నేను కొత్తలో నా పంటను మార్కెటింగ్ చేసుకోవాలంటే కొంచెం కష్టపడేవాడిని, బాగా ఇబ్బంది అనిపించేది. ఎందుకంటే కెమికల్ రైతుకైనా అదే రేటు మార్కెట్లో, ప్రకృతి వ్యవసాయ రైతుకైనా అదే మా అదే మా మార్కెట్లో అదే రేటు ఉండేది. దానివల్ల ఏంటంటే నాకు దీంట్లో నాకు తేడా డిఫరెన్స్ ఏంటనేది, నేను ఇంతలా కష్టపడి చేస్తుంటే ఎందుకు డిఫరెన్స్ కనపడతలేదు, ఓన్లీ నా హెల్త్ గురించే నేను ఎంత చేస్తున్నాను, పక్కన వాళ్ళు కూడా అది తెలుసుకొని వాళ్ళకు కూడా తెలుసుకొని వాళ్ళు కూడా చేయాలి, కానీ ఆ కాస్ట్ అనేది మార్కెట్లో నాకు తగ్గకూడదు అనే ఆలోచన నేను కొంతకాలం అయితే ఇబ్బంది పడ్డానండి. ఎందుకంటే అందరికీ ఒకే రేటు ఇవ్వటం, వాళ్ళు మార్కెట్లో చాలా తక్కువ రేటు ఇవ్వటం వల్ల నేను ఇబ్బంది పడ్డాను. తర్వాత ఏంటంటే ఈ సోషల్ మీడియా ద్వారాగా నా సర్కిల్ ద్వారాగా వాళ్ళని ఉపయోగించుకొని నేను చేసేటువంటి మొత్తం ప్రాక్టీసెస్ అన్నీ కూడా వాళ్ళకి తెలియజేస్తూ, ఆ ఫొటోస్ ద్వారాగా కానీ వీడియోస్ ద్వారా కానీ వాళ్ళకి తెలియజేస్తూ నేను వాళ్ళ ద్వారాగా ప్రమోటింగ్ అనేది తెచ్చుకొని వాళ్ళ ద్వారాగా మార్కెటింగ్ అనేది ఒకటి క్రియేట్ చేసుకొని వాళ్ళ వాళ్ళకి తెలిసిన వాళ్ళ సర్కిల్ ద్వారాగా వాళ్ళకి కావాల్సినటువంటి ప్రొడక్ట్స్ని నా పొలంలో పండించినటువంటి ప్రొడక్ట్స్ని వాళ్ళకి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా అందిస్తూ వీటి గురించి వివరణ తెలియజేస్తూ మార్కెటింగ్ చేసుకుంటున్నాను. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మార్కెటింగ్ మిగతా వాళ్ళకన్నా కూడా నా మార్కెటింగ్ పెరిగింది, నాకు అన్ సీజన్లో కూడా సీజనబుల్ రేట్స్ మనకు వస్తున్నాయి. కాబట్టి నాకేంటంటే కెమికల్ రైతు కన్నా కూడా నేను ఒక రూపాయి ఎక్కువ ఆదాయం తీయగలుగుతున్నాను. తద్వారా నేను చాలా సంతోషంగా ఉన్నా. Thank you H M T V.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.